కడప ఎంపీ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి కోసం పోలీసులు గాలిస్తున్నారు. తిరుపతి, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడలో రాఘవరెడ్డి కోసం గాలిస్తున్నాయి బృందాలు. కడపలో మహానాడు జరిగినప్పుడు పార్టీ కార్యకర్తలపై హత్యాయత్నం చేశారని కేసు నమోదైన సంగతి తెలిసిందే. ఈ ఘటన జరిగిన రోజు నుంచి పరారీలో ఉన్నాడు ఎంపీ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి. కడపలో ఒకవైపు మహానాడు జరుగుతుండగా పులివెందులలో ఏర్పాటు చేసిన TDP జెండాలు చించివేసి ఆ పార్టీ కార్యకర్తలపై దాడి చేసిన కేసులో కడప ఎంపీ అవినాష్ రెడ్డి పీఏ రాఘవరెడ్డి పరారయ్యారు. గత నెల 27 నుంచి 3 రోజుల పాటు కడపలో TDP మహానాడు జరగగా పులివెందులలోని 4 కూడళ్లలో కట్టిన TDP జెండాలు, ప్రచార ఫ్లెక్సీలను వైసీపీ నాయకులు చించేశారు. అక్కడి పరిస్థితులను చక్కదిద్దేందుకు మహానాడు నుంచి బీటెక్ రవి పులివెందులకు రావాల్సి వచ్చింది. కేసులో రాఘవరెడ్డి A1గా ఉన్నారు. ఇప్పటి వరకు 15 మందిపై కేసులు నమోదు చేయగా పులివెందుల పురపాలక చైర్మన్ వరప్రసాద్ సహా 13 మందిని పోలీసులు అరెస్టు చేశారు. వీరంతా జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. మొదటి నిందితుడు రాఘవరెడ్డితో పాటు అంబకపల్లెకు చెందిన గంగిరెడ్డి 2 వారాల నుంచి పరారీలో ఉన్నారు. వీరిద్దరినీ త్వరలో అరెస్టు చేస్తామని పోలీసులు చెబుతున్నారు.